హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు అందరూ? ఈరోజు ఇంట్లో వీడియో తీయబోతున్నాను. చాలా రోజులు అయిపోయింది ఇంట్లో వీడియోలు తీసి. బయట వాతావరణం చాలా బాగుంది, చూపిస్తాను. చూసారు కదా, ఫుల్ ఎండ. భలే ఉంది అండి ఇవాళ. బోట్స్ కూడా అరుస్తున్నాయి. ఇంతకన్నా మంచి మ్యూజిక్ ఇంకెక్కడ దొరకదనిపిస్తుంది. అమ్మో, నేను వీడియో తీసుకుంటూ పోతే నా ఇంట్లో వర్క్ ఎవరు చేస్తారు? సో రెండు కలిపి చేసేద్దాం రండి. ఈరోజు ఎలాగో వాతావరణం బాగానే ఉంది కాబట్టి బట్టలు ఎండలో ఆరేయాలనిపిస్తుంది నాకు. బట్టలు మిషన్లో వేడి చేస్తుంటే అస్సలు బాగుండట్లేదు, పాడైపోతున్నాయి అన్నమాట. న్యాచురల్ ఎండకి డ్రై అయిన బట్టల కన్నా మిషన్లో బాగా నలిగిపోతున్నట్టు అనిపిస్తుంది. మళ్ళీ ఐరన్ చేయవలసి వస్తుంది, చాలా వర్క్. నా వీడియోలో ఎవరైనా ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే ప్లీజ్ నా ఛానల్ విజిట్ చేయండి, లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ మధ్యన యూట్యూబ్లో అంత యాక్టివ్గా ఉండలేకపోతున్నాను, ఇంటి దగ్గర వర్క్ జరుగుతుంది, సో చాలా బిజీ అయిపోయాను. ఇక్కడ మార్నింగ్ మార్నింగ్ ఇలా ఎండగా ఉంటే బాగుంటుంది, మూడ్ కూడా చాలా బాగున్నట్టు అనిపిస్తుంది. ఇలా ఎండ ఉండడం వల్ల తెలియకుండానే ఎక్కడలేని ఎనర్జీ వచ్చేస్తుంది అనమాట. చాలా యాక్టివ్గా ఉంటాను, ఎంత వర్క్ ఉన్నా టకటకా చేసేయాలనిపిస్తుంది. మన ఇండియాలో ఉన్నంత ఎండలు ఇక్కడ ఉండవులేండి. ఇండియాలో చాలా ఎండ ఉంటుందంట కదా, అందరూ జాగ్రత్తగా ఉండండి. నేను ఇండియాలో వేసవికాలం ఎలా ఉంటుందో చూసి 15 ఇయర్స్ అయిపోతుంది. 15 ఇయర్స్ బ్యాక్ ఎంత ఎండున్నా లెక్క చేసేవాళ్ళం కాదు, ఇప్పుడు అలా కాదు, కాలం మారిపోయింది, ఎవరైనా తట్టుకోలేకపోతున్నారు. మన క్లైమేట్లో కూడా చాలా చేంజెస్ జరుగుతూ ఉంటున్నాయి, టెంపరేచర్ కూడా పెరుగుతూ ఉంటుంది, తగ్గడం ఉండట్లేదు. ఇంకెలా ఉంటుందో ఏంటో వచ్చే రోజుల్లో. నేను ఇంట్లో ఏ వర్క్ స్టార్ట్ చేసినా వేణు వచ్చి ఎంటర్ అయిపోతాడనమాట. నేను అడగక్కర్లేదు, హెల్ప్ ఎలా చేస్తాడండి. వాడికి చాలా ఇష్టం నా వెనకాలే తిరగడం, నాకు అందుబాటులో ఉండడం. వేణు అంటే ఎస్ అంటాడనమాట, ఎప్పుడు నా పక్కనే ఉంటాడు. వేణు ఇంట్లో లేకపోతే నాకు చాలా బోర్ అనిపిస్తుంది, ఏదో ఖాళీగా ఏ వర్క్ లేనట్టు ఉంటుందన్నమాట. ఎప్పుడు మాట్లాడుతూనే ఉంటాడు. భరత్ చాలా సైలెంట్, చాలా తక్కువ మాట్లాడతాడనమాట. మాట్లాడితే ఏదో పే చేయాలన్నట్టు మాట్లాడతాడు. అందరూ అంటూ ఉంటారు కదా, ఆడపిల్లలైతే హెల్ప్ చేస్తారు, మగపిల్లలైతే హెల్ప్ చేయరని. నాకు అలాంటి డిఫరెంట్ ఏమీ లేదండి, నాకు అసలు ఎప్పుడు అనిపించలేదు. మా భరత్ ఎక్కువ కిచెన్లో వర్క్ చేస్తాడనమాట. డిష్ వాషర్లో ప్లేట్లు సర్దడం, లేదంటే ఇంకా ఆమ్లెట్ వేయడం, ఇలాంటి చిన్న చిన్న వర్కులు చేస్తాడనమాట. కానీ వాడికి వీడియో తీయడం ఇష్టం ఉండదు. కెమెరా ముందు అంత కంఫర్ట్గా ఫీల్ అవ్వడనమాట. 14 ఇయర్స్ వచ్చేస్తున్నాయి కదా, వాళ్ళ ఫ్రెండ్స్ వాళ్ళందరూ ఫాలో అవుతారు కదా, అది కొంచెం అదలా అనిపిస్తుంది వాడికి.
నాతో పాటు మా వేణుకు కూడా మీతో అన్నీ షేర్ చేసుకోవాలనిపిస్తుంది. మొన్న రీసెంట్గా టేబుల్ టెన్నిస్లో మెడల్ గెలుచుకున్నాడనమాట. వాడికి అనిపించింది ఆ మెడల్ తెచ్చి మీకు చూపించాలని. వాడి హ్యాపీనెస్ కూడా మీతో ఇలా షేర్ చేసుకోవాలనిపించింది. చాలా కష్టపడి తెచ్చుకున్నాడు.
1.
ఫస్ట్ మెడల్ థర్డ్ ప్లేస్లో వచ్చింది, అదే చెప్తున్నాడు మీకు.
No, 1, 3.
మొన్న రీసెంట్గా గోల్డ్ మెడల్ గెలుచుకున్నాడండి ఫస్ట్ ప్లేస్లో. మన పిల్లల మెడల్ గెలుచుకుంటే అందులో వచ్చే ఆనందమే వేరు. మా garden లో కొన్ని ఫ్లవర్స్ చూపించిపోతున్నాను మీకు. మా ఇంటి ఎదురుగుండా ఒక హౌస్ ఉంది కదా, ఆ బామ్మగారు నాకు ఈ గులాబీ మొక్క తెచ్చిచ్చారు. ఫ్లవర్స్ అయితే కలర్ చాలా డిఫరెంట్గా చాలా బాగున్నాయి అనమాట. ప్రస్తుతానికి ఇలా కుండీలో వేశాను. మనం మట్టిలో వేసిన మొక్కలు ఉన్నంత హెల్తీగా ఇలా కుండీలో వేసిన మొక్కలు ఉండవు. తర్వాత చేంజ్ చేసేస్తాను. ఒకరు మాకు అరటి మొక్క గిఫ్ట్ కింద తెచ్చారు. వీడియో కూడా తీసాను, మీకు గుర్తుందో లేదో. ఈ అరటి మొక్కని మట్టిలో నాటిన తర్వాత వింటర్ వచ్చేసింది. తర్వాత అసలు ఏమీ కనిపించలేదండి, చనిపోయిందేమో అనుకున్నాము. కానీ ఇప్పుడు చిగురిస్తుంది, చాలా హ్యాపీ. ఫస్ట్ వింటర్లో అరటి మొక్క బతకడం చాలా కష్టమంట, కానీ బతికితే అలానే ఉంటుంది. తొందరలోనే మా యాపిల్ తోటని మీకు వీడియో తీసి చూపిస్తాను. ఆ మూలని ఫ్లవర్స్ ఉన్నాయండి, ఎంత మంచి స్మెల్ వస్తున్నాయో. మన మల్లెపూలు మంచి స్మెల్ వస్తాయి కదా, సేమ్ అలానే వస్తున్నాయి. పోయిన సంవత్సరం మేము హౌస్లోకి వచ్చేటప్పటికి ఈ ఫ్లవర్స్ అన్నీ అయిపోయినాయి, నేను అసలు చూడనే లేదు. వచ్చిన కొత్త సంవత్సరంలో చాలా ఇంట్రెస్టింగ్ ఉంటుంది, ఏ మూలన ఏ ఫ్లవర్స్ వస్తాయో తెలియదు కదా. మన విరజాజి పువ్వులు ఉంటాయి చూడండి, అలా ఉన్నాయి కదా, చాలా బాగున్నాయి. ఎంత మంచి స్మెల్ వస్తున్నాయో. నాకు ఫ్లవర్స్ని తెంచడం అస్సలు ఇష్టం ఉండదండి, ఎప్పుడైనా వాజులో పెడుతూ ఉంటా అనమాట. చెట్టు నిండా ఇలా ఫ్లవర్స్ నిండిపోయి ఉంటే అలా చూస్తూనే ఉండాలనిపిస్తుంది. ఇంకా ఎక్కువ కేర్ తీసుకుంటాను. ఏదేమైనా మన garden లో ఫ్లవర్స్ వస్తే చాలా హ్యాపీ అనిపిస్తుంది. ఈ మధ్యన చిన్న వీడియోలో పెడుతున్నాను, టైం ఉండాలి కదా మీకు కూడా చూడడానికి. వీడియో ఎలా అనిపించిందో ప్లీజ్ కుదిరితే చిన్న కామెంట్ చేయండి. మరొక మంచి వ్లాగ్తో మళ్ళీ మిమ్మల్ని కలుస్తాను. Thank you for watching. Bye.